ఇమీడియట్గా మన రాష్ట్రానికి సంబంధించిన మరి పవర్కు సంబంధించిన అవసరాలను తీర్చడానికి ఇది మాకు ప్రధానంగా ఇవ్వాలని, అదేవిధంగా PKOC2 dip site block Singareni కాలరీకి సంబంధించి గోదావరి వ్యాలీ కోల్ఫీల్డ్లో వీటన్నిటిని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఉన్న సింగరేణి కాలేజ్కి ఇవ్వాలని కూడా కోరటం జరిగింది అధ్యక్ష. ఇంకోటి వస్తే విద్య పరంగా మీరు ఇతర రాష్ట్రాలకు సంబంధించి అన్ని రాష్ట్రాల్లో మీరు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ప్రతి రాష్ట్రంలో ఇవ్వటం జరిగింది. ఎందుకు మా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విద్యార్థిని విద్యార్థులకు మెరుగైన విద్యను మాకు అందుబాటులో ఉండాలి అని వారి ఆలోచన చేస్తే అనేక సందర్భాల్లో ప్రభుత్వం కోరినప్పటికీ ముఖ్యమంత్రి గారు అదే డిసెంబర్ 26వ తారీఖు నాడు మళ్ళా అదే 2/3 అంటే మార్చి 2వ తారీఖు నాడు మళ్ళా అదేవిధంగా జూలై 4వ తారీఖు నాడు తప్పకుండా ఇక్కడున్న విద్యార్థులు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విద్యార్థులకు మరి మనకు ఒక ప్రెస్టీజియస్ మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూట్ మన ప్రాంత వాసులకు కూడా విద్యా బోధన చేయటానికి కేంద్ర ప్రభుత్వం అవకాశం ఇవ్వాలని, ఐఐఎం ఏర్పాటు చేయాలని కోరటం జరిగింది. ఆ ప్రస్తావన కూడా లేదు అధ్యక్ష. ఈరోజు ఎప్పుడు చూసినా విద్యకు సంబంధించి అనేక సందర్భాల్లో కోరినాం. జవహర్ నవోదయ విద్యాలయాలు, సైనిక్ విద్యాలయాలు, అదేవిధంగా కేంద్రీయ విద్యాలయాలు 10 సంవత్సరాల కాలం పాటు ఒక్క జవహర్లాల్ నవోదయ విద్యాలయం లేదు, ఒక్క సైనిక్ విద్యాలయం లేదు, ఒక్క కేంద్రీయ విద్యాలయాలు ఏర్పాటు చేయలేదు. ఈరోజు మేము చెప్తా ఉన్నాం ప్రత్యేకంగా కేంద్రీయ విద్యాలయాలు ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా పరంగా మేము పెట్టినప్పటికీ ఒక బాధ్యతగా ఆలోచన చేసి సమిష్టిగా దేశాన్ని అభివృద్ధి చేయాలని దాంట్లో ముందుకు వెళ్ళటం జరిగింది. మరొక ప్రత్యేకమైన ప్రస్తావన అనేక సందర్భాల్లో వారు కోరిండ్రు, ఇప్పుడు కూడా ప్రత్యేక ప్రస్తావన తీసుకొచ్చి ఈరోజు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇన్వెస్ట్మెంట్ రీజన్కు సంబంధించి ఏదో విధంగా దీన్ని మరొక మారు ఆలోచన చేయమని ముఖ్యమంత్రి గారు కోరి లాంగ్ పెండింగ్ ఇష్యూ అధ్యక్ష 10 సంవత్సరాల కాలం పాటు నుంచి 2012లో ఆనాడు ఉన్న యూపీఏ ప్రభుత్వం దీన్ని శాంక్షన్ చేస్తే దాన్ని ఆలస్యం చేసి ఈరోజు దాని గురించన్నా ప్రత్యేకంగా మూడోసారి ప్రధానమంత్రి అయిన మోడీ గారు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రజానికం 8 మంది పార్లమెంట్ సభ్యులు గెలిచిన తర్వాత ఇంకేదైనా ఇస్తారు అని రాష్ట్ర ప్రజలు ఆలోచన చేసిండ్రు. ఐటీఐఆర్ని కూడా దీంట్లో ప్రస్తావన చేయలేదు.